హాయ్ ఎవ్రీవన్, ఊరెళ్ళినప్పుడు మేమైతే ఒక గేమ్ ఆడాము అక్క చెల్లెళ్ళము. మీకు చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేద్దామని చెప్పి నాకు అనిపించింది. అండ్ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా ఈ గేమ్ పేరేంటో మీరే గెస్ చేసి కామెంట్ చేసేయండి. ఇంకా దానికోసం బయటకు వచ్చేసి మా దగ్గర ఉన్న కంకర రాళ్ళని అయితే ఏరాము. అందరు చూసి ఈ పిచ్చోళ్ళు ఏంటి ఇక్కడున్న చెత్త కుప్పలో రాళ్ళు ఏరుకొని పోతున్నారు అనుకున్నారో ఏమో. ఇంకా వాటినైతే మంచిగా కడిగేసి ఆట అయితే స్టార్ట్ చేసాము. చిన్నప్పుడు ఈ ఆటలో ఎంత తొండి చేసేదాన్నంటే నేను అవుట్ అయినా అవుట్ కాలేదని చెప్పేసి వాళ్ళని బెదిరించేదాన్ని. ఎందుకంటే నేను పెద్ద పిల్లని, నేను అందరికంటే పెద్దదాన్ని కాబట్టి ఎవరిని గెలవనియ్యకపోయేదాన్ని. చూడండి మా చెల్లి అయితే ఎంత మంచిగా ఆడుతుందో. మా చెల్లె ఎప్పుడు గెలిచేది, తను ఎక్కడ గెలుస్తుందో అని చెప్పి నేను తొండి చేసి నేనే గెలవాలని చెప్పి తెగ ట్రై చేసేదాన్ని. ఇంకా స్కూల్ అయిపోయిన తర్వాత లేదంటే సమ్మర్ హాలిడేస్లో ఇంటి చుట్టుపక్కల పిల్లలందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు. మేమైతే ఎవరింటికి వెళ్ళకపోయే వాళ్ళము. అష్టాచెమ్మతో పాటు ఈ గేమ్ చాలా ఆడేవాళ్ళం సమ్మర్లో. నేనైతే నా డిగ్రీ డేస్లో కూడా ఆడాను అనుకుంటా. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒకసారి కరోనా టైంలో బాగా ఆడుకున్నాం అందరము. ఇట్లా మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మంచిగా ఎంచక్కా తినేసి ఆఫ్టర్నూన్ టైంలో ఏం పనులు ఉండవు కదా, అండ్ ఎలాగో అమ్మ మనం పని చేస్తానన్నా వద్దంటది. ఆ టైంలో ఇలా ఆడుకుంటే ఎంత బాగుంటుంది కదా హ్యాపీగా. మనకి పిల్లలు వచ్చినా కూడా మనం పిల్లలం అయిపోయి మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటే ఎంత బాగుంటుందో కదా. నా మొహానికి అంత అదృష్టం లేదులేండి. ఎప్పుడో వెళ్ళేది ఒకసారి, ఒకటి రెండు రోజులు ఉంటాను. నేను ఒకసారి, మా చెల్లి ఒకసారి వెళ్తాము. ఎప్పుడు కలిసి వెళ్ళము, కలిసి ఉండం కూడా అక్కడ. ఇంకెవరి లైఫ్ ఎవరు బిజీ వాళ్ళది అయిపోయింది. నాకైతే జాబ్ ఉండడం వల్ల అసలు సండేస్ కూడా తీరిక ఉండదు. ఇంటికి వెళ్ళినా ఎప్పుడు మొబైల్ పట్టుకొనే ఉంటాను. అంత టెన్షన్ టెన్షన్గా ఉంటుంది జాబ్ చేస్తే మనకి. చూడండి ఈ ఆటలో పేర్లు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకట్లాట, రన్లాట, మూడు, నాలుగో ఆట అండ్ ఉత్తగుప్పి, పళ్ళగుప్పి. పళ్ళగుప్పి వచ్చిన టైంలో అయితే తెగ నవ్విస్తారండి. ఎక్కడ పళ్ళు బయటపడితే వాళ్ళు అవుట్ అన్నట్టు. తర్వాత సూర్ నీళ్ళని, ఇంకా బండి ఆట, కిరికిల్ల, ఇంకా ఏం నేమ్స్ మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి. పాంపాకుడు, గిల్ల విడిచి గిల్ల, ఇంకా లాస్ట్ ఫైనల్ది మనకి దోమగొట్టుడు. అంటే ఎన్ని కాయలు మన చేతి మీద ఉంచుకొని వాటిని ఇలా దోమగొట్టినట్టు కొడితే అన్నీ ఒక కాయ ఒక పది లెక్కనన్నట్టు. సో అలా మేము చిన్నప్పుడైతే ఒకరికి మించి ఒకరు పోటీ పడుతూ ఆడేవాళ్ళము. మా చెల్లె అయితే ఇందులో ఆరితేరింది అనుకోండి, నాకు అంత పెద్దగా రాదు, ఇప్పుడు అన్నీ మర్చిపోయాను. మా చెల్లెనే అన్నీ చెప్తుంది. నాకు రాకపోయినా మళ్ళీ దాన్ని అడిగి ఇంకొక ఆట ఆడుతున్నాను దానికి ఇవ్వకుండా. మధ్యలో మా ఎర్రతల్లి వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంది, అయినా పాపం ఆడుకొనిచ్చింది.
మా చెల్లైతే అన్ని ఆటలు ఆడేసింది. అరే నా ఆటనేమో ముందుకెళ్ళట్లేదు అస్సలు ఎందుకో. నా నేను మొత్తం పాక్కుంటూ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాను. మీరు ఏమేం గేమ్స్ ఆడేవాళ్ళు మీ చిన్నప్పుడు కామెంట్ చేసేయండి. అంటే సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళు ఏం గేమ్స్ ఆడేవాళ్ళు ఎక్కువగా కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ గేమ్ నేమ్ తెలిస్తే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. మనం ఎంత అమెరికాలో ఉన్నా, ఎంత సిటీలో ఉన్నా విలేజ్కి వెళ్ళినప్పుడు విలేజ్ లైఫ్ స్టైల్ని మనం మర్చిపోలేము. అండ్ అదే విధంగా ఉంటాం కూడా. సిటీలో ఉన్నట్టు విలేజ్లో స్టైల్లో పడితే కుదరదు కదా. మేము ఒక సైడు ఆడుతూ ఉంటే మా తల్లి కూడా అన్ని రాళ్ళు రప్పలు తీసుకొచ్చుకొని ఆడుతూ ఉంది. ఈ గేమ్స్తో పాటు సమ్మర్లో దొరికే చింతకాయలు అయితే నాకు చాలా ఇష్టము. చింతకాయలు అయితే మేము ఎట్లా తినేవాళ్ళమంటే స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్ జేబుల్లో వేసుకొని మరి లీజర్ పీరియడ్ వచ్చినప్పుడు ఇంటర్వెల్ టైంలో అయితే మంచిగా తినేసేవాళ్ళం. క్లాస్ జరుగుతున్నప్పుడు కూడా వెనకాల బెంచ్లో కూర్చొని మరి చప్పరిస్తూ ఉండేవాళ్ళము. మా చెల్లె చూడండి, ఇది కత్తెర ఆట అంట, కత్తెర ఆట ఆడుతుంది. నేనైతే ఆటల పేర్లన్నీ మర్చిపోయాను, అదే రివైండ్ చేసింది. యాక్చువల్గా గేమ్ హండ్రెడ్ రూపీస్ అని ఎవరు గెలిస్తే వాళ్ళు హండ్రెడ్ ఇవ్వాలని పెట్టుకున్నాము. కానీ ఎవరూ ఇచ్చుకోలేదు, మా చెల్లె గెలిచింది. నేను గెలిస్తే హండ్రెడ్ రూపీస్ ఇచ్చేదాకా వదలకపోయేదాన్నేమో. ఈ గేమ్ మేము పాలరాళ్ళతో ఆడేవాళ్ళము. ఇంకా అవి చాలా బాగుండేవి. అంటే ఇవి గుచ్చుకుంటాయి కదా కంకర రాళ్ళు, పాలరాళ్ళు మంచిగా గీకి పెట్టుకొని ఎవ్రీ ఇయర్ అవే దాచుకుని మరీ ఆడేవాళ్ళము. ఇదేమో పాంపాకుడు ఆట అంట, సారీ పాంపాకుడు కాదు, గిల్ల విడిచి గిల్ల. నేనేమో మా చెల్లెది ఎక్కడ పోతుందో ఎక్కడ లాక్కోవాలో అని చూస్తున్నాను. కానీ తను కంటిన్యూ చేసిందంటే ఇంకా అసలు అయిపోయే వరకు అసలు నాకు ఛాన్స్ కూడా రాలేదు. నేను అక్కడే ఆగిపోయాను కత్తెర దగ్గర అనుకుంటా. ఇంక ఇవి వాన జల్లులండి, అంటే వర్షాకాలం చినుకులు ఎట్లా పడతాయో అట్లా గిల్లలు. ఈ ఆటల నేమ్స్ అయితే భలే ఫన్నీగా ఉంటాయండి అసలు. అబ్బా మళ్ళీ బాల్యంలోకి వెళ్ళిపోతే ఎంత బాగుండని అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు ఏ బాధ్యతలు ఏవి ఉండవు, ఓన్లీ హ్యాపీనెస్, హ్యాపీగా తినడము, ఎంజాయ్ చేయడము ఇంట్లో వాళ్ళతో, అవన్నీ ఉండేవి. ఇప్పుడు పెద్దగా అవుతూ ఉంటే మనకు పిల్లలు ఉంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్, ఇంట్లో వర్క్స్ ఇవే అవుతూ ఉంటాయి కదా. ఎంతైనా చిన్ననాటి జ్ఞాపకాలు చిన్ననాటివే. ఇంకా మా మహర్వి కూడా లేచి వచ్చింది. అది వచ్చిన తర్వాత రచ్చ రచ్చే, అసలు ఆడుకొనివ్వలేదు. సో వాళ్ళకైతే చిప్స్ ఇస్తే కోతుల్లాగా తింటూ ఎంజాయ్ చేశారు. ఇంకా మా జోలికైతే రాలేదు. ఆట అయిపోయేదాకా ఆపొద్దని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. ఎవరిదో ఒకరు విన్ అయితే కదా ఆట ఆపేది. ఇంకా నేను కూడా ఖాళీ టైంలో తినేసాను. పాపం మా ఎర్ర తల్లి అమ్మ కష్టపడుతుందని చెప్పేసి ఒక లేస్ తీసుకొచ్చి ఇచ్చేసింది. ప్యాకెట్ పట్టుకుంది కానీ అందులో పాపం ఏమీ లేవు. ఒకటి రెండు ఇచ్చేసి అందరం తినేసాము. ఎందుకంటే ఎక్కువ తినొద్దు కదా పిల్లలు.
ఇంకా నాకు మా చెల్లె నాకు ఆట ఇవ్వట్లేదని చెప్పేసి తెగ కోపం వస్తుంది. అరే నేను ఎప్పుడు ఆడాలని చెప్పి. ఇదైతే చిటిక కొట్టుడండి. దగ్గర దగ్గర వేస్తేనేమో కాయలు కదులుతాయి, దూరంగా ఉంటేనేమో కొట్టడానికి కష్టము. ఇదే ఇంకా కిరికిల్లాట. కిరికిల్లాట అంటే ఒకటే కాయని వేళ్ళ మధ్యలో ఇరికించుకొని మిగతాయన్నీ తీసుకొని చేతిలోకి వేసుకోవాలి. అబ్బా అక్క చెల్లెళ్ళ ప్రేమ చూడండి, ఇంకాసేపు అయితే తన్నుకోవడం.